అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifty nine. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ వన్. కడుపులోని మలము కష్టమై ఉండగా నన్నమేమి కీడోయని తలచియే ఉపమెరిగిన మనుజులు ఉపవాసముందురు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కడుపులోనున్నది మల విసర్జన కాకపోతే ఏ కీడు ముంచుకొస్తుందోయని అజీర్తి రోగంతో బాధపడువారు కావాలని ఉపవాసములు చేయుదురు. వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ టూ. కడుపులోని రోత కడునోటి ఎంగిలి కడుగ వశమే బ్రహ్మ కొడుకునకును సత్యమున్న గొంత జగతిపై సిద్ధించు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కడుపునందలి రోతను నోటియందలి ఎంగిలిని ఆ బ్రహ్మ కూడా కడిగివేయలేడు. ప్రతి మానవుడు సత్యవాక్యమును ఆచరించవలెను, నిజము తెలుపవలెను. సత్యవాక్య మహిమ మిక్కిలి గొప్పది. వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ త్రీ. కడుపులోని వాని గానరాని నరుని గష్టపడుదురింతే కాని జనులు హీనమెరుగనాతడిది ఏ మెరుగునో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఎవరి కడుపులో ఏముందో జనులు తెలుసుకొనలేకపోవుచున్నారు. ఎంత కష్టపడినా తెలుసుకొనలేరు. ఇక దైవమును గూర్చి ఏమి తెలుసుకొన కోరెదరు? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.